శుభాకాంక్షలు తెలియజేస్తూ ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గన్నవరం ఎమ్మెల్యే వెంకట్రావు గారికి, అటుపక్కన కనిపిస్తున్నటువంటి చీరాల ఎమ్మెల్యే కొండయ్య గారికి స్పెషల్గా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు పదవి బాధ్యతలు స్వీకరిస్తున్నటువంటి సోదరుడు పల్నాడు జిల్లా అధ్యక్షుడు జాన్ సైదా గారికి, అలానే ప్రధాన కార్యదర్శి నలపాటి రామకృష్ణానికి, ఇతర టీం సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా జనసేన పార్టీ తరపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తూ, రానున్నటువంటి రోజుల్లో ఏదైతే మన అధినాయకత్వం కోరుకుంటుందో కలిసి వెళ్ళి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలని ఒక కృతనిశ్చయంతో మా పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఏదైతే కలలు కంటూ ఉన్నారో ఆ కలలకి మనం సాకారం చేస్తూ కలిసి వెళదామని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, మరొక్కసారి ఇక్కడికి విచ్చేసినటువంటి కూటమి నాయకులందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మీరందరూ కూడా ఇప్పుడు దాకా పెద్దలు చెప్పారు, జీవి ఆంజనేయులు గారు కానీ ఆయనకు ముందు వచ్చేసరికి పుల్లారావు గారు మాట్లాడుతున్నారు. మీరందరూ కూడా ఒక బాధ్యత తీసుకోండి. ప్రభుత్వంలో ఉండి నడుపుతున్నటువంటి నాయకులు బాధ్యత మీకోసం ఏదైతే అహర్నిశలు కష్టపడుతున్నారో, గ్రామాల్లో మరీ ముఖ్యంగా ఎక్కడైతే అసత్యాలు ప్రసారం చేస్తున్నారో వాటిని తిప్పికొట్టే బాధ్యత ముందున్నటువంటి గ్రామ స్థాయి నాయకులందరూ కూడా మీరందరూ కూడా తీసుకున్నప్పుడే పైన కూర్చున్నటువంటి నాయకులకి మీకు పనిచేయడానికి సులువు అవుతుంది. కాబట్టి మీరు కూడా ఏదో వాళ్ళు వాళ్ళు చూసుకుంటారనే భావన పోనిచ్చి మీరందరూ కూడా పార్టీ కోసం కష్టపడేవాళ్ళు కాబట్టి కూటమి పది కాలాల పాటు పచ్చగా ఉండాలంటే ముందుగా మీ దగ్గర నుంచే సమన్వయం ఉండాలి. కాబట్టి సమన్వయం చేసుకుంటూ వెళ్ళండి అని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ మరొకసారి జాన్ సైదా గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ కలిసి వెళ్దాం సోదరా, ఖచ్చితంగా కూటమి ఏదైతే నాయకులు కోరారో ఆ విధంగా వెళ్దామని చెప్పేసి మీ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జనసేన.